Hi viewers, welcome to Bhaskar's area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన సమాచారంలోకి వెళ్తే AP TET 2025 notification విడుదలైంది. మరి దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతోంది. ఇంకా AP TET 2025 website లో దరఖాస్తుకు సంబంధించి మరి అప్లై చేసుకునేటికి దరఖాస్తు ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. మరి త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇక మనం నిన్న తెలియజేసిన దాని ప్రకారం టెట్ పరీక్షలు డిసెంబర్ 10వ తేదీన జరగబోతూ ఉన్నాయి. ఇక ఏవైతే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలల్లో మెగా డిఎస్సి 2025 ద్వారా టీచర్లను నియామకం చేసినప్పటికీ ఇంకా కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్ల కొరత అనేది ఉన్న కారణంగా ప్రభుత్వం అటువంటి పాఠశాలల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు లేదా విద్యా వాలంటీర్లను ప్రభుత్వం నియమించబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ బడుల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకం. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతను తీర్చేందుకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 900 మందికి పైగా సబ్జెక్ట్ టీచర్ల అవసరం ఉన్నట్లు అంచనా వేశారు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్లుగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమిస్తారు. 4-5 నెలల కాలానికి వీరిని నియమించే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రస్తుతం సబ్జెక్ట్ టీచర్ల కొరతను మరి ప్రభుత్వం నివారించడానికి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించబోతోంది. ఇది కూడా కేవలం 4 నెలలకు మాత్రమే అంటూ కూడా మనం ఇక్కడ పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క స్పెషల్ టీచర్ల అర్హతల పరిశీలనకు కమిటీ, అలాగే ధ్రువపత్రాల పరిశీలన. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు భవితా కేంద్రాల్లో శిక్షణ ఇచ్చేందుకు సమగ్ర శిక్ష రాష్ట్ర విభాగం ద్వారా ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ పర్సన్స్ గా నియమితులైన వారి అర్హతలను పరిశీలించేందుకు విద్యాశాఖ ప్రత్యేక కమిటీని నియమించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవితా కేంద్రాల్లో 1286 మంది స్పెషల్ కాంట్రాక్ట్ టీచర్లుగా పనిచేస్తున్నారు. వీరికి రెగ్యులర్ టీచర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని ఇటీవల అపెక్స్ కోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో వారి అర్హతలు నిర్ధారించేందుకు ప్రతి జిల్లాలో డివైఈఓ, ఎంఈఓ, ప్రధానోపాధ్యాయులు ముగ్గురుతో స్క్రీనింగ్ కమిటీని నియమిస్తున్నారు. స్పెషల్ టీచర్లు ఈ నెల 24 నుంచి 28వ తేదీ వరకు ఒరిజినల్ ధ్రువపత్రాలతో కమిటీ ముందు హాజరు కావాలని పేర్కొనడం జరిగింది. కాబట్టి వీరికి రెగ్యులర్ టీచర్స్ తో సమానంగా వేతనాలు ఇచ్చేందుకు మరి ధ్రువపత్రాల పరిశీలన అనేది చేస్తున్న విషయాన్ని మనం చూడవచ్చు.
ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ప్రత్యేక ఉపాధ్యాయుల ధ్రువపత్రాల పరిశీలన. ప్రభుత్వ పాఠశాలల్లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనిచేస్తున్న ప్రత్యేక ఉపాధ్యాయులకు పే స్కేల్స్ ఇచ్చేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమిటీ వారి ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనుంది. డిప్యూటీ విద్యాశాఖ అధికారి, ఎంఈఓ, ప్రధానోపాధ్యాయులతో ఈ కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఈ నెల 28 వరకు ధ్రువపత్రాల పరిశీలన చేపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1286 మంది ప్రత్యేక ఉపాధ్యాయులు కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తూ ఉన్నారు. మరి ఎవరైతే కాంట్రాక్ట్ విధానంలో ప్రత్యేక ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారో వారికి రెగ్యులర్ పే స్కేల్స్ ఇచ్చే దానికి ఇక్కడ ధ్రువపత్రాలు పరిశీలిస్తూ ఉన్నారు. ఇక మార్చ్ 16వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన పాఠశాల విద్యాశాఖ. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి 16 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. నవంబర్ 1వ తేదీ నుంచి పరీక్షా ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పిస్తారు. అందుకు దాదాపు నెల రోజుల సమయం ఇవ్వనున్నారు. ఈ ఏడాది కొత్తగా హాల్ టికెట్ల వెనక భాగంలో పరీక్షా కేంద్రం రూట్ మ్యాప్ ను ముద్రించనున్నారు. అందులోని QR code scan చేస్తే పరీక్షా కేంద్రానికి ఎలా చేరుకోవాలో మ్యాప్ వచ్చేస్తుంది. మరోవైపు చదువులో వెనకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా 100 రోజుల ప్రణాళికను డిసెంబర్ నుంచి అమలు చేయనున్నారు. పరీక్షల నిర్వహణకు అవసరమయ్యే చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారి, ఇన్విజిలేటర్లను ఆన్లైన్ ద్వారా ఎంపిక చేస్తారు. 10వ తరగతి విద్యార్థులెవరికీ డ్రాప్ బాక్స్ లో పెట్టకూడదని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రతి జిల్లాలో 10 ఫలితాల్లో వెనుకబడిన 100 పాఠశాలలను గుర్తించి ప్రత్యేక చర్యలు తీసుకుంటారు. 10వ తరగతి పరీక్షలు రాసే అభ్యర్థులందరికీ తప్పనిసరిగా ఆపార్ ఐడి ఉండాలి. సార్వత్రిక విద్యాపీఠంలో ఈ ఏడాది 10వ తరగతి ప్రవేశాలు తగ్గినందున ప్రవేశాలు పెంచాలని విద్యాశాఖ ఆదేశించింది. కాబట్టి మార్చ్ 16వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అధికారులు అయితే మరి విద్యాశాఖకు ప్రతిపాదనలు పంపారు. ఈ ప్రతిపాదనలు ఆమోదిస్తే మరి పరీక్షలు అనేవి మార్చ్ 16 నుంచి ఉండే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల. మరి ఈ టెట్ నోటిఫికేషన్ కు చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. మరి ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్స్ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా టెట్ అనేది తప్పనిసరి అంటూ సుప్రీంకోర్టు పేర్కొనడంతో ప్రస్తుతం ఈ టెట్ కు చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ టెట్ ను కేవలం మరి డిఎస్సి రాసే విద్యార్థులే కాకోకుండా ఆల్రెడీ స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఈ టెట్ ను రాయబోతూ ఉన్నారు. మరి ఎవరైతే 5 సంవత్సరాల కన్నా సర్వీస్ తక్కువగా ఉంటుందో అటువంటి వారికి టెట్ నుండి మినహాయింపు ఇచ్చినప్పటికీ ఒకవేళ వారు ఈ 5 సంవత్సరాలలో ప్రమోషన్ కావాలంటే కూడా టెట్ రాయాల్సిందే వారు. మరలా ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు కంపల్సరిగా టీచర్ గా కొనసాగాలి అంటే టెట్ అనేది ఉత్తీర్ణత సాధించాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందో ఆ తేదీ నుంచి 2 సంవత్సరాల లోపు మరి టెట్ అనేది టీచర్స్ కంపల్సరిగా ఉత్తీర్ణులు కావాలి. ఒకవేళ ఈ 2 సంవత్సరాల్లో టెట్ అనేది ఉత్తీర్ణులు కాకపోతే మరి టీచర్ ఉద్యోగాన్ని వదులుకోవాల్సి ఉంటుంది అంటూ కూడా మరి సుప్రీంకోర్టు పేర్కొంది. మరి దీని మీద ఏవైతే ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయో అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు కూడా మరి రివ్యూ పిటిషన్ ను దాఖలు చేయాలి అంటూ ప్రభుత్వాలను కోరడంతో కొన్ని రాష్ట్రాల్లో మరి సుప్రీంకోర్టు తీర్పు మీద రివ్యూ పిటిషన్ వేశారు. మరి దాని మీద జరిగే చర్చలను బట్టి టెట్ నోటిఫికేషన్ కు మరి ఇన్ సర్వీస్ టీచర్స్ రాయాలా లేదా అనేది మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి టెట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మరి ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కూడా టెట్ తప్పనిసరి, బీఈడి అభ్యర్థులకే అర్హత మినహాయింపు అంటూ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష AP TET notification ను పాఠశాల విద్యాశాఖ శుక్రవారం విడుదల చేసింది. గురువారం మార్గదర్శకాలు షెడ్యూల్ జారీ చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ఎయిడెడ్ మేనేజ్మెంట్ల పాఠశాలలతో పాటు ప్రైవేట్ పాఠశాలల్లో టీచర్ ఉద్యోగం చేయాలనుకునే వారు కూడా టెట్ ఉత్తీర్ణత సాధించాలని స్పష్టం చేసింది. అర్హత ఉన్న అభ్యర్థులు 1A, 1B, 2A, 2B 4 పేపర్లకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఒక్కో పేపర్కు 1000 ఫీజు చెల్లించాలని పేర్కొంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రాసే అవకాశం కల్పించింది. దీంతో 2011కు ముందు టెట్ లేకుండా టీచర్ ఉద్యోగం పొందిన వారు ఇప్పుడు తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాల్సిన అవసరం ఏర్పడింది. కాగా వారికి విద్యార్హతల్లో కనీస మార్కుల నిబంధనను మినహాయించింది. అలాగే 2011 జూలై 29కు ముందు బీఈడి చేసిన అడ్మిషన్ పొందిన వారికి కూడా విద్యార్హత మార్కుల నుంచి మినహాయింపు ఇచ్చారు. కానీ డిఈడి చేసిన వారు మాత్రం ఇంటర్మీడియట్ లో కనీస అర్హత మార్కులు సాధించి ఉండాలి. టెట్ పరీక్షలకు ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలో కేంద్రాలు కేటాయిస్తారు. కాబట్టి మరి టెట్ పరీక్షకు ఇక్కడ మనకు 1000 రూపాయలు ఫీజుగా పేర్కొనడం మనం చూస్తూ ఉన్నాం. దాంతో పాటు ఏపీ టెట్ కు ఎవరైతే మొదటగా దరఖాస్తు చేస్తారో అటువంటి వారికి సెంటర్స్ కేటాయిస్తాం. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనే విధానంలోనే మరి టెట్ పరీక్షా కేంద్రాలు కేటాయిస్తామంటూ కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేసే టీచర్లకు కూడా టెట్ తప్పనిసరి అంటూ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.